Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక చెరువులో సీత, గీత, రీటా అనే మూడు చేపలు కలిసిమెలిసి ఉండేవి. అవి ఎంతో ప్రేమగా ఉండేవి. అవి మూడు ప్రాణమిత్రులు, కలిసిమెలిసి ఆడుకుంటూ ఉండేవి. అయితే వారి ముగ్గురులో గీత, సీత ప్రతి విషయంలో ముందుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేవి. ఒకరోజు ముగ్గురు జాలర్లు ఆ చెరువు దగ్గరికి వచ్చారు. ఆ చెరువు ఎంత లోతు ఉందోనని ఆ జాలర్లు ఆ చెరువులోకి దిగుతారు. ఆ చెరువులో రంగురంగుల చేపలని చూస్తారు జాలర్లు. వాటిని చూసిన జాలర్లు ఇలా మాట్లాడుకుంటారు.
అరే, ఈ నది నిండా చాలా రంగురంగుల చేపలు ఉన్నాయి. ఈ చేపలన్నింటినీ మనం రేపు వచ్చి పట్టేద్దాం
అని అనుకుంటారు. సీత, గీత, రీటా ఆ ముగ్గురు ఆ జాలర్లు చెప్పుకునే మాటలు వింటాయి. అప్పుడు గీత ఇలా అంటుంది.
చూశారు కదా మిత్రులారా, రేపొద్దున ఆ జాలర్లు వస్తారంట. మనం ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నాము. మనం కనుక ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మనం జాలర్ల చేతికి చిక్కుతాం.
అప్పుడు సీత ఇలా అంటుంది.
అవునవును మిత్రమా, మనం కనుక ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మన ప్రాణాలు పోవడం ఖాయం. అందుకని మనం ఇక్కడి నుంచి వెళ్ళడమే మంచిది.
అప్పుడు రీటా ఇలా అంటుంది. అరెరే, మీరెందుకు ఇలా భయపడుతున్నారు? మనం ఎప్పటి నుంచో ఈ చెరువులోనే ఉంటున్నాం. అలా అని ఆ జాలర్లకు భయపడి పారిపోతామా? ఆ చెరువులోని చేపలన్నీ ఒక చోట సమావేశమవుతాయి. కొన్ని చేపలు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకుంటాయి. సీత, గీత ఒకవైపు ఉంటే రీటా మాత్రం వేరే వైపు ఉంది. సీత, గీత చేసేదేమీ లేక రీటాను వదిలేసి వేరే నదిలోకి వెళ్ళిపోతాయి. అనుకున్నట్లే ఆ చెరువు దగ్గరికి వచ్చి జాలర్లు వల వేస్తారు. ఆ వలలో రీటాతో పాటు ఉన్న చేపలను మొత్తాన్ని పట్టుకుంటారు. ఈ కథ నీతి: కష్టం వచ్చినప్పుడే ఆలోచించి ఆచితూచి అడుగు వెయ్యాలి. లేకపోతే అదే మనకు ప్రమాదం.